నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, వారాహిపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ vamana sharma గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వస్తుంది.
గురుగారు, Brahma Muhurta అంటారు కదా, ఆ టైంలో మనం ఏ ఏ పనులు చేస్తే మంచి జరుగుతుందంటారు? అసలు Brahma Muhurta యొక్క విశిష్టత ఏంటి?
బ్రహ్మ సృష్టించిందే ముహూర్తం. అంటే బ్రహ్మ మనకు ఒక రాత రాస్తాడు కదా, అంటే ఈ జీవుడు ఎలా బతకాలి, ఈ జీవుడు ఎలా నడవాలి, ఈ విధంగా ఒక గమ్యాన్ని చేరాలి అనేది ఒక బ్రహ్మ రాసిన రాత అంటాం, అందరికీ తెలుసు.
అవును.
ఈ బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏమిటి అంటే అశ్విని దేవతలు వస్తారనమాట ఆ సమయానికి. ఈ అశ్విని దేవతలు ఈ బ్రాహ్మీ ముహూర్తంలో శుభకార్యాలు ఏవి కూడా దిగ్విజయంగా అవుతాయి అనుకునే, అంటే 100 మందిలో మనం జపం చేయాలంటే ఏమిటవుతుంది, ఏదో అసౌకర్యం కలుగుతుంది మనకి.
అవును.
ఈ బ్రాహ్మీ సమయంలో అంటే ఉదయం 3 గంటల నుంచి 5:30 లోపల బ్రాహ్మీ సమయం. కొంతమంది 4 గంటలు కూడా బ్రాహ్మీ సమయాన్ని పాటిస్తారు.
అవును.
అయితే ఈ మధ్యకాలంలో ఈ బ్రాహ్మీ సమయంలో చేయటం వలన సర్వసిద్ధులు ఉంటాయన్నమాట. భగవత్ స్వరూపులు ఏదైతే ఉంటారో వాళ్ళు వచ్చి ఆశీర్వచనం ఉంటుంది, దానికి అతీతమైన శక్తి ఉంటుంది. అలాగే ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకునే వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వచ్చు, లేదంటే ఏవైనా గృహప్రవేశాలు అవ్వచ్చు. బ్రాహ్మీ ముహూర్తంలో పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటారన్నమాట.
ఓకే.
దీనికి సంఖ్యాశాస్త్రం ఉండదు ఈ బ్రాహ్మీ ముహూర్తం అంటే. సూర్యోదయం, సూర్యకాల గడియలు, జ్యోతిష్శాస్త్ర ప్రమాణంగా ఈ బ్రాహ్మీ ముహూర్తం అనేది చూసుకుంటాం. దీనికి రాహుకాలాలు, దుర్ముహూర్తాలు, తర్వాత వర్జ్యం, దుర్ముహూర్తం దీనికి ఈ కాలంలో వర్తించదనమాట. కాబట్టి దానికి బ్రాహ్మీ ముహూర్తం అంటే అత్యుష్టమైన శక్తి గలది కాబట్టి అత్యుష్టమైన శుభకార్యాన్ని చేసుకునే శాస్త్రాన్ని బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు.
ఆ టైంలో మనం అంటే ఎప్పుడైనా ఎగ్జామ్స్ టైంలో కానీ మనం ఆ టైంలో చదువుకుంటే బాగా గుర్తుంటుంది అని కూడా అంటారు.
అదే చెప్పాను కదా మీకు ఇందాక, 100 మందిలో మనం జపం చేయాలంటే అసౌకర్యం, అంటే మన యొక్క బ్రెయిన్ పరిపరి విధాలుగా వెళ్తుంది, వాడు హార్న్ వేస్తున్నాడు, వీళ్ళు పిలుస్తున్నారు అనేది.
అవును. అవును.
అదే ప్రాతకాలంలో లేచి విద్యాభ్యాసం చేసుకుంటే విద్యని మనం వల్లివేత అదే చదువుతున్న కొద్దీ మన బ్రెయిన్లో ఆ టైంలో ఏవి ఆలోచనలు ఉండవు. అందువలన వేగంగా మనకి బ్రెయిన్లోకి విద్య అనేది వెళ్తుంటుంది, గుర్తుంటుంది అన్నమాట. అందుకే ఆ సమయంలోనే చాలా వరకు విద్యార్థులు చదవడానికి ప్రయత్నం చేస్తారు.
అంటే ఒకవేళ ఆ టైంలోనే దీపారాధన చేస్తే మంచిదంటారా? బ్రాహ్మీ ముహూర్తంలో?
బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఏమిటవుతుందంటే, దీని గృహశాస్త్రం ఇంకొకటి ఉంది దీంట్లో.
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంలో గృహశాస్త్రం. రాత్రి సమయంలో పడుకునే సమయానికి జ్యేష్ఠాదేవి గృహంలోకి వస్తుంది.
హ్మ్.
ప్రాతకాలం అంటే తెల్లవారుజామున మనం ఎప్పుడు లేస్తే అప్పుడే జ్యేష్ఠాదేవి వెళుతుంది. ఎలా వెళుతుంది అంటే, మనం శుభ్రంగా లేచి కాలకృత్యం తెచ్చుకొని ఇల్లు గుమ్మాలు తెచ్చుకొని పసుపు పెట్టి మనం శుభ్రంగా స్నానం చేసుకొని వచ్చి చేస్తే ఆ సమయాన్ని జ్యేష్ఠాదేవి దీపం వెలిగించే సమయాన్ని జ్యేష్ఠాదేవి వెళ్ళి లక్ష్మీదేవి వస్తుంది.
హ్మ్.
ఆ ఇంట్లో ఆరోగ్యాలు కానీ, ఐశ్వర్యం కానీ, తర్వాత ఎటువంటి రోగాలు కూడా ఉండవు. అందుకే ప్రాతకాలంలోనే దేవాలయం తెరవాలి అంటారు.
హ్మ్.
ప్రాతకాలంలోనే లేచి సంధ్యావందనాలు, జపాలు, తపాలు, దీపాలు కూడా చేసుకుంటే దాన్ని సిద్ధి పొందుతాం.
హ్మ్. ఓకే.
ఆ ఇంటికి లక్ష్మీ కళ ఉంటుంది, ఆ గృహంలో లక్ష్మీదేవి ఉంటుందనే పూర్వకాలంలో పెద్దలు కూడా పొద్దున్న 3వ గంటకు లేచి వాళ్ళ యొక్క పనులు చేసుకొని దీపారాధన చేసుకొని వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అదే సనాతన ధర్మం.
హ్మ్.
అందుకే వాళ్ళు అప్పుడు కూడా ఆయురారోగ్యాలతో మంచి భోజనం తింటూ లక్ష్మీ కటాక్ష.
హ్మ్.
ఎవరికి పూర్వకాలంలో కష్టాలు ఉండేవి కాదు. అంటే తినడానికి ఇబ్బంది ఉంటే కొంతమందికి, కానీ వాళ్ళు చేసే ధర్మము, వాళ్ళు చేస్తున్న పూజలు, వాళ్ళు చేస్తున్న ఆచరణ బట్టి వాళ్ళ ఇంట్లో ఇప్పుడు సుఖ సంతోషాలతో ఉండేది.
హ్మ్. ఒకవేళ మనం ఏదైనా కొత్తగా పని స్టార్ట్ చేసేటప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో మనం స్టార్ట్ చేసుకుంటే మంచి జరుగుతుందంటారా?
ఇది పనిలో కొన్ని రకాలు ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ప్రొద్దున్న లేచి మనం ప్రయాణం చేయాలి, బ్రాహ్మీ ముహూర్తంలో ప్రయాణం చేయొచ్చు,
హ్మ్.
మంచిదే.
హ్మ్.
సో శుభం కలుగుతుంది, వెళ్ళే ప్రయాణం శుభం, జయం కలుగుతుంది.
హ్మ్.
అదే ఒక ఆఫీస్ తెరవాలి, బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరు వస్తారు?
అవును. ఎవరు రారు.
రారు.
హ్మ్.
కాబట్టి కొన్ని కొన్ని కార్యక్రమాలే బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. అన్నీ చేస్తే దానికి ఫలితం ఉండదు.
ఓకే.